తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజాగళం ప్రజాగళం కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గానికి రేపు సాయంత్రం ఐదున్నర గంటలకు డిగ్రీ కాలేజ్ గ్రౌండ్కి వస్తున్నటువంటి విషయం నిన్నటి రోజున తెలిపినాము. ఈ కార్యక్రమంలో పవిత్ర రంజాన్ మాసంలో వస్తున్నటువంటి సందర్భంగా అత్యధిక మైనారిటీ సోదర సోదరీమణులు ఉన్నటువంటి ప్రాంతంగా కదిరి అందరికీ సుపరిచితమే. అందులో భాగంగానే ఈ మాసంలో మా అధినేత వస్తున్నటువంటి సందర్భంగా వారిని గౌరవించల్లా, వారి ఆచార సాంప్రదాయాలను గౌరవించల్లా, వాళ్ళ పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కన్సర్న్ ఏదైతే ఉందో, వాళ్ళ వాళ్ళ జీవితాల్లో మెరుగుదిద్దల్లా, వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలా, మంచి తీసుకురావాలనే ఆలోచన ఏదైతే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ ఏదైతే ఉందో అది వాళ్ళకు అర్థమయ్యే విధంగా మా వంతు బాధ్యతగా వారి ఆచార సాంప్రదాయాలను గౌరవించాలనే ఆలోచనతోనే రేపటి రోజున ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషానికి కదిరి డిగ్రీ కాలేజ్ కళాశాల మైదానంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరుగుతోంది. దీనికి మౌలానాల్ని, ఇమాముల్ని, ఆలిముల్ని, మౌజన్లని వీళ్ళందరినీ కూడా పిలవడం జరుగుతుంది. అదే రకంగా మైనారిటీ సోదరులను కూడా పిలవడం జరుగుతోంది. కాబట్టి పాత్రికేయ మిత్రులు, అదే రకంగా తెలుగుదేశం పార్టీ మైనారిటీ సోదర సోదరి సోదరులు, ఆలిములు, ఇమాములు, మౌజన్లు ఈ కార్యక్రమానికి హాజరై వచ్చే ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ ముస్లింలని గౌరవించేటువంటి ప్రభుత్వం, ముస్లింల మంచి కోరేటువంటి ప్రభుత్వం, ముస్లింల జీవితాల్లో మార్పు తెచ్చినటువంటి ప్రభుత్వం, ముస్లింల జీవితాల్లో మార్పు తీసుకురావాలని బలంగా కోరుకున్నటువంటి ప్రభుత్వాన్ని, అటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించే విధంగా మీరు కూడా ఒక సందేశం కదిరి నియోజకవర్గం తరపున మైనారిటీ సోదరులు ఇవ్వగలుగుతారనే ఆలోచనతో మీ అందరికీ కూడా ఇదే మా ఆహ్వానం పలుకుతున్నాం. అక్కడ ఇఫ్తార్ తర్వాతనే మిగతా కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఇఫ్తార్ కార్యక్రమంలో ఎటువంటి రాజకీయ నాయకులు కూడా డయాస్ మీదకి ఉండే ఉండేటువంటి పరిస్థితి ఉండదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు, కొద్దిమంది మౌలానాలు, ఇమాములు, ఆలిములు వాళ్ళని మాత్రమే పెడతాం. మా వంతు కూడా మేమందరూ కూడా కింద వాళ్ళతో పాటు మిగతా మైనార్టీ సోదరులతో పాటే ఇఫ్తార్ కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అదే రకంగా పాత్రికేయ మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి హాజరయ్యి దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి వాళ్ళకు కూడా మా ఆహ్వానం పలుకుతాను.